ఇది నిజంగా మీ మిస్టేక్. ఒక సంవత్సర క్రితం మీ శరీరం బి విటమిన్ లోపం ఉందని మీకు తెలియజేస్తుంది, కానీ మీరు పట్టించుకోరు. తరువాత మీ శరీరం మీకు పోలిక్ యాసిడ్ సమస్య ఉందని తెలియజేస్తుంది, అది కూడా మీరు పట్టించుకోరు. తదుపరి మీ శరీరం హోమోసిస్టీన్ అధిక శాతం ఉందని తెలియజేస్తుంది. ఇది కూడా పట్టించుకోరు. ఇప్పుడు మీ కిడ్నీ వైఫల్యం చెందే స్థాయికి చేరుకుంటుంది. అంతేకాకుండా హార్ట్ ఎటాక్ వచ్చే సూచనలు ఎక్కువగా ఉంటాయి. ఇప్పుడు పట్టించుకోవటం వలన ఉపయోగం ఉండొచ్చు, ఉండకపోవచ్చు. కనుక మీ శరీరం చెప్పే విషయాలు మీరు గమనించవలసిన అవసరం ఎంతైనా ఉంది. డైమండ్ షేప్ బాడీ కలిగిన వ్యక్తులు. వీరి శరీరము భుజాల కంటే కింది భాగము చాలా పెద్దగా ఉంటుంది. ఛాతి భాగము చిన్నగా ఉంటుంది. నడుము నుండి మోకాలి పైభాగం వరకు చాలా పెద్దగా ఫ్యాట్ చేరి ఉంటుంది. చేతులు సాధారణంగా సన్నగా ఉంటాయి. ఈ ఆకారం కలిగిన వ్యక్తులకు ముఖం, మెడ మరియు షోల్డర్ భాగము బలమైన పాయింట్లుగా చెప్పవచ్చు. ఈ శరీరాకృతి కలిగిన వ్యక్తులు కడుపు మరియు తుంటి చుట్టూ అదనపు బరువు మోయగలిగి ఉండవచ్చు. వీరి నడుము భాగం ఎక్కువగా పెరుగుట వలన దానిని నిర్వచించలేకపోవచ్చు. ఈ అదనపు బరువు వీరి యొక్క ఆరోగ్య సమస్యలకు కారణం అవుతుంది. కొన్ని జీవనశైలిలో మార్పులు చేసుకోవడం ద్వారా ఆ సమస్యల నుండి బయటపడవచ్చు. భారీ ఆకారము వీరి సమస్యలకు కారణం అవుతుంది. ఈ రకమైన శరీరం కలిగిన వ్యక్తులకు ఆస్టియోపొరోసిస్ అనే వ్యాధి సంభవిస్తుంది. వయసు పెరిగే కొద్దీ వంగుతూ నడవడం కనిపిస్తుంది. క్రమముగా ఎముకలు బలహీన పడటం, తద్వారా ఎముకలో పగుళ్లు సంభవించే అవకాశముంటుంది. ముప్పై నుండి నలభై ఐదు సంవత్సరాల మధ్యలో వీరు జీవనశైలిని మార్చుకోకపోతే క్యాన్సర్ సంభవించే అవకాశం ఎక్కువ. అంతేకాకుండా ముప్పై సంవత్సరాల వయస్సు నుండి మధుమేహ వ్యాధికి గురి అయ్యే అవకాశం ఉంది. కారణం ఇన్సులిన్ ఉత్పత్తి వయస్సు పెరిగే కొద్దీ తగ్గుతూ ఉంటుంది. అందా రక్తహీనత, విటమిన్ బి పన్నెండు లోపం వలన అనేక దీర్ఘకాలిక వ్యాధులకు గురయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఈ రకమైన శరీర ఆకృతి కలిగిన కొద్దిమందిలో ష్వార్జ్మన్ డైమండ్ సిండ్రోమ్, ఇది వారసత్వంగా వచ్చే ఒక రకమైన బోన్ మారో వైఫల్యం.
దీని వలన తక్కువ స్థాయి తెల్ల రక్త కణాలు కలిగి ఉంటారు. తద్వారా ఆటో ఇమ్యూన్ వ్యాధి మరియు ఎముకలలో అసమానతేర్పడుతుంది. ఈ రకమైన జన్యుపరమైన లోపం కలిగిన వీరి శరీర కదలికలలో చాలా మార్పులు ఉంటాయి. ఉదాహరణకు కాళ్ళు చేతులు నిదానంగా కదలటం. హార్లెక్విన్ ఇక్థియోసిస్ ఇది ఒక జన్యుపరమైన వ్యాధి. ఈ వ్యాధితో జన్మించిన వారికి చర్మం చాలా మందంగా ఉంటుంది. చర్మము డైమండ్ ఆకారంలో పలకలు పలకలుగా ఉంటుంది. ఈ చర్మం కలిగిన వ్యక్తులు కొద్దిపాటి ఉష్ణోగ్రతను కూడా తట్టుకోలేరు. ఈ దళసరి చర్మం వలన కదలికలు చాలా కష్టతరం అవుతూ ఉంటాయి, నిదానంగా కదులుతూ ఉంటారు. ఇది ఒక రకమైన వారసత్వపు వ్యాధి, తల్లిదండ్రుల నుండి పిల్లలకు సంక్రమిస్తూ ఉంటుంది. తల్లిదండ్రులలో ఈ పరిస్థితి కనిపించకపోయినా పిల్లలకు సంక్రమించడానికి అవకాశం ఉంది. ఏబీసీఏ పన్నెండు అనేది చర్మంలో లిపిడ్లను రవాణా చేసే ప్రోటీన్. ఇది ఏటీపీ బైండింగ్ క్యాసెట్ ట్రాన్స్పోర్టర్ కుటుంబంలో ఒక భాగం. కెరాటినోసైట్ల భేదం మరియు ఎపిడెర్మల్ లిపిడ్ అవరోధం ఏర్పడటానికి ఏబీసీఏ పన్నెండు అవసరం. ఈ వ్యాధిలో కనిపించే లక్షణాలు: శరీరంలోని ఎక్కువ భాగాన్ని కప్పి ఉంచే మందపాటి, గట్టి చర్మం డైమండ్ ఆకారంలో, ట్రాపెజాయిడ్ ఆకారంలో లేదా దీర్ఘచతురస్రాకారంలో ఉండే చర్మపు పలకలు, పలకల మధ్య లోతైన పగుళ్ళు, వక్రీకరించిన ముఖ లక్షణాలు, శ్వాస తీసుకోవడం మరియు తినడం పరిమితం, డిహైడ్రేషన్, ప్రాణాంతక ఇన్ఫెక్షన్లు మొదలైన సమస్యలు కనిపిస్తాయి. ఈ రుగ్మత కలిగిన వ్యక్తులు తేలికపాటి, సబ్బులేని క్లెన్సర్తో తరచుగా స్నానం చేయడం, లూఫా, కఠినమైన ఆకృతిగల స్పాంజ్ లేదా ప్యూమిస్ స్టోన్తో చర్మాన్ని తేలికగా రుద్దడం, స్నానం చేసిన తర్వాత చర్మానికి మాయిశ్చరైజర్లను పూయడం స్టైల్ అలవాటు చేసుకోవాలి. ఆరోగ్యకరమైన ఆహారం, క్రమం తప్పకుండా వ్యాయామం, స్ట్రెంగ్త్ ట్రైనింగ్, బరువులు లేదా యోగా మరియు తగినంత నిద్ర. వీటితో పాటు మెడిటరేనియన్ డయట్ మంచిది. తీసుకోవలసినవి: కూరగాయలు, పండ్లు, గింజలు, చిక్కుళ్ళు, బంగాళాదుంపలు, తృణధాన్యాలు, మూలికలు, సుగంధ ద్రవ్యాలు, చేపలు, సముద్ర ఆహారం మరియు అదనపు పచ్చి ఆలివ్ నూనె. తగ్గించుకోవలసినవి: పౌల్ట్రీ, గుడ్లు, చీజ్, పెరుగు, రెడ్ వైన్. అవాయిడ్ చేయవలసినది: రెడ్ మీట్, చక్కెర, తీపి పానీయాలు, యాడెడ్ షుగర్స్, ప్రాసెస్ చేసిన మాంసం, శుద్ధి చేసిన ధాన్యాలు, ఇతర అధిక ప్రాసెస్ చేసిన ఆహారాలు, బీర్లు మరియు లిక్కర్లు.
వీటిని పాటించటం ద్వారా ఈ రకమైన శరీరాకృతి కలిగిన వారు ఆరోగ్యకరంగా ఉండేందుకు అవకాశం ఉంటుంది.